ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడాదిన్నరగా ఈ కూటమి ప్రభుత్వంలో అత్యంత ఎక్కువగా నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది రైతన్న. రైతన్న పండించినటువంటి పంటకు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి. వ్యవసాయం దండగా అన్నటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 18 నెలల కాలంలో రైతు పండించినటువంటి పంట, ఆ పంటను కాపాడుకోవటానికి యూరియా దొరకదు, ఆ యూరియాని బ్లాక్లో కొనాల్సినటువంటి పరిస్థితి. సరే, ఆ యూరియా బ్లాక్లో కొని ఏదో ఒక విధంగా రైతు అప్పో సొప్పో చేసి ఆ పంటని పండిస్తే ఆరుగాలం పండించినటువంటి పంటకి అతివృష్టి ఏదైతే వానలు పడి, ఏదైతే వానలో వర్షాలు ఈ విధంగా వరదల బీభత్సంతో పంట నష్టపోతే ఆ పంటకి నష్టపరిహారం ఇవ్వనటువంటి పరిస్థితి చూసాం ఈ 18 నెలలుగా. అదేవిధంగా ఆ పంట ఎంతో కొంత చేతికొస్తే కనీసం ఆ పంటకి గిట్టుబాటు ధర కూడా కల్పించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి.